కార్యవర్గ సభ్యుల్ని ఐదుగురిని తీసుకోవడం జరిగింది. తదనంతరం వారు కొంతమంది తీసుకొని కార్యవర్గాన్ని పెంచుకున్నారు. అలాగే నామినేటెడ్ పోస్ట్ అయినటువంటి గౌరవాధ్యక్షులు, సలహాదారులను కూడా తదుపరి వాళ్ళ సమావేశంలో ఎన్నుకోవడం జరిగింది. సో వారందరికీ కూడా ఈనాడు ప్రమాణ స్వీకారం చేయించాల్సిన అవసరం ఉంది. ప్రమాణ స్వీకారం చేయించే ముందు ఎలాగో చాలా మంది వేదిక మీద ఉంటారు కాబట్టి అందరూ మాట్లాడే అవకాశం ఉంటుంది. నేను ముందే రెండు మాటలు మాట్లాడి మీ అందరికీ ప్రమాణ పత్రాలు నా చేతుల మీదుగా ఒక ముగ్గురికి, మిగతా అందరినీ కూడాను విచ్చేసినటువంటి అతిథుల చేతుల మీదుగా కూడా ఇవ్వడం జరుగుతుంది. ప్రత్యేకించి ఈనాడు దయచేసి పురోహిత సంఘం మిత్రులందరూ కూడా గమనించాల్సింది, మీ కార్యక్రమం దయచేసి నిశ్శబ్దంగా ఉండి వినండి. మీ కార్యక్రమం ఇవాళ జరుగుతున్నది. మీ ఎందుకంటున్నానంటే పురోహితుల చేత, పురోహితుల కొరకు, పురోహితుల యొక్క సంఘం ఏర్పాటు చేయబడినటువంటి ఈ కార్యక్రమం చేత, ఈ కార్యక్రమం మీ కొరకే చేయబడితే మమ్మల్ని 11:30కు 11 రమ్మని ఆహ్వానిస్తే మేము 11కే వచ్చి కూర్చున్నాం. మన హిందువులము ఎన్ని రకాల మన మీద దాడులు జరుగుతున్నా, ఎన్ని రకాల అకృత్యాలు జరుగుతున్నా మనం పట్టి పట్టినట్టు ఉంటున్నాము. ప్రలోభాలకు, ఉచిత పథకాలకు మాత్రమే నాలుక దాసి అర్రు దాస్తూ వాటికి వెళ్తున్నాం తప్ప మన వెనక ఏమవుతుంది, మన జాతి ఏమవుతుంది, మన ఆస్తులు ఉంటాయా, మనం ఉంటామా అనేటువంటి ఈ భారత జాతిలో మనం ఉండి కనీసం మన విశ్వబ్రాహ్మణ జాతిలోనైనా జాగ్రత్త పరుచుకుందామనే ఆలోచన మీకు రాకపోవడం నాకైతే తోచుతున్నాను. ఆనాటి సమావేశంలో మాజీ జిల్లా పురోహిత సంఘ అధ్యక్షులు బ్రహ్మశ్రీ ఆకోజు భాస్కరాచార్య గారి నేతృత్వంలో నూతన కమిటీకి ఎన్నికలు చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో, సుహృద వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడం జరిగింది. పోటీకి ఒక 3 పదవులకు పోటీ వచ్చినా కానీ వాళ్ళను జాతి ఎట్ల ప్రేమ, గౌరవము, తోటి పురోహితుల ఎట్ల ఉన్నటువంటి ఆత్మీయత అనురాగం దృష్టిలో పెట్టుకొని వాళ్ళను కూడా అప్పటికప్పుడు విరమింపజేసి మిగతా వాళ్ళని ఏకగ్రీవంగా ఎన్నుకునే విధంగా ఆనాడు అందరినీ కూడా విరమించడం జరిగింది. ఆనాటి ఎన్నికలకు ఎవరైతే విరమించుకున్నారో వాళ్ళ ముగ్గురికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను ఈనాడు సభాముఖంగా. ఎప్పటికైనా ఇదే విధంగా ప్రేమానురాగాలతో ఎన్నికల వరకే మన పోటీ, తదుపరి ఆత్మీయత అనుబంధంతో ఉండాలని చెప్పని ఆనాడు సూచన జరిగింది. మళ్ళీ కూడా మీ అందరికీ చెప్తున్నాను, ఇది ఎప్పటికీ పాటిస్తారని.
అదేవిధంగా దయచేసి ఇవాళ కొంతమంది పురోహితులు, అర్చకులు ప్రమాణ స్వీకారానికి కూడా మామూలుగా అంటే కొద్దిమంది, ఎక్కువ కాదు, అందరూ వచ్చారు మీ యొక్క యూనిఫామ్లో. కొంతమంది కనబడతలేదు నాకు. అలాంటిది ఇక ముందు జరగకుండా చూసుకోండి దయచేసి. వాళ్ళందరికీ కూడా మంచి అందమైన ఒక ధృవీకరణ పత్రము ఫ్రేమ్ కట్టించి నిర్మాచార్య గారు, బ్రహ్మచారి గారు, రాకేష్ శర్మ చాలా కష్టపడి ఎంత ఖర్చైనా పర్లేదని చెప్పని ఒక్కొక్క ఈ ఫ్రేమ్ ఇంట్లో పెట్టుకుంటే ఎంత అందంగా కనబడుతుందో, మన కుటుంబ సభ్యులు మన ఫోటోలు దిగితే కూడా అంత అందంగా అనిపించదు. అలాంటి ఫ్రేమ్ మీకు అందరికి తీసి పెట్టారు. ఇప్పుడు ఒక్కొక్కరి పేరు పిలుస్తుంటాం. అందరికీ సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మీరందరూ ఇక్కడే వరుసగా నిలబడి ఒక ప్రమాణ పత్రం నేను చదివి వినిపిస్తాను. మీరందరూ మరొకసారి ఒకే గొంతుతో మీరందరూ అనాలని చెప్పని కోరుకుంటూ ముందుగా సభాధ్యక్షులు, అలాగే జిల్లా పురోహిత సంఘం, మన విశ్వబ్రాహ్మణ పురోహిత సంఘం అధ్యక్షుల వారు బ్రహ్మశ్రీ చింతపల్లి శ్రీనివాసాచార్య గారికి నా చేతుల మీదుగా వారికి అందిస్తున్నాను. అలాగే ప్రధాన కార్యదర్శి బ్రహ్మశ్రీ యాసోడ రాకేష్ శర్మ గారు, కోశాధికారి గారు బ్రహ్మశ్రీ ముత్తూరు కిషనాచార్యులు గారు,
ఉపాధ్యక్షులు బ్రహ్మశ్రీ వేములవాడ అనంతరామ శాస్త్రి గారు.
జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం మాతృ సంఘం కన్వీనర్ గారు బ్రహ్మశ్రీ శ్రీరాములు రవీంద్రాచార్య గారు, వారి చేతుల మీదుగా ఉపాధ్యక్షుడికి ఇవ్వాలి.
పురోహిత సంఘం ఉపాధ్యక్షులు వీరు. తదుపరి సహాయ కార్యదర్శి బ్రహ్మశ్రీ పోలూస్ చరణాచార్య గారు. వీరికి ఐక్య కమిటీ అధ్యక్షులు పామపర్తి వేణుగోపాలాచారి గారు. గౌరవ అధ్యక్షులు బ్రహ్మశ్రీ కడాల సూర్యనారాయణ గారు. వీరికి ఉల్లేఖ అధ్యక్షులు బ్రహ్మశ్రీ వంగల శ్రీధర్ గారు వారి చేతుల మీదుగా ఇవ్వాల్సిన కోరుతున్నాం. వేణుగోపాలాచారి గారు. వీరికి సన్నకార సంఘ అధ్యక్షులు బ్రహ్మశ్రీ రావుల శ్రీకాంత్ గారి చేతుల మీదుగా. మరొక సలహాదారు బ్రహ్మశ్రీ కొత్తపల్లి బ్రహ్మచారి గారు. వీరికి కార్పెంటర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గోలుకొండ శ్రీనివాస్ గారు. మరొక గౌరవ సలహాదారు చిలుకూరి తిరుపతాచారి గారు. వీరికి ఎలగందుల మామాయిదేవి అధ్యక్షుల వారు బ్రహ్మశ్రీ గుండూరు లక్ష్మయ్య గారు వారి చేతుల మీదుగా ఇవ్వాలని కోరుతున్నాం. కార్యవర్గ సభ్యులు బ్రహ్మశ్రీ చిలుకూరి ప్రణయాచార్య గారు. వీరికి విశ్వబ్రాహ్మణ ముగ్ధంపూర్ కాలనీ అధ్యక్షులు బ్రహ్మశ్రీ గద్దె గారి చేతుల మీదుగా. సభ్యులు బ్రహ్మశ్రీ సిపిఎల్ కిరణ్ శాస్త్రి గారు.
వీరికి ఇరుముర్తి రమేష్ గారు, లయన్స్ క్లబ్ జిల్లా విశ్వ పరిషత్ అధ్యక్షులు, నగరాధ్యక్షులు. మరొక కార్యవర్గ సభ్యులు బ్రహ్మశ్రీ కొండపాక శశికాంత్ శర్మ గారు. కొండపాక శశికాంత్ శర్మ గారు. పట్టణ విశ్వబ్రాహ్మణ మాతృ సంఘం కన్వీనర్ గారు తిప్పారు శ్రీనివాస్ గారు. మరి ఒక కార్యవర్గ సభ్యులు శ్రీరామ శ్రీనివాసాచార్య గారు. వీరికి రాష్ట్ర ఐక్యము ఉపాధ్యక్షుల వారు చెల్లోజు రాజు గారు, వారి చేతుల కోరుకుంటున్నాం. మరొక కార్యవర్గ సభ్యులు బ్రహ్మశ్రీ కొమరవేలి ఆనందాచార్య గారు. వీరికి రాజేందర్ రెడ్డి గారు, వీరు రాష్ట్ర విశ్వ హిందూ పరిషత్ సేవా ప్రముఖ గారు. బ్రహ్మశ్రీ చెలుకూరి చంద్రమౌళి గారు, చంద్రమౌళాచార్యులు గారు. వీరికి మా జిల్లా ఉప ప్రధాన కార్యదర్శి బ్రహ్మశ్రీ గజ్జల హరిహరాచార్య గారు.